యేసయ్య పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. నేను చిన్న స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. అయితే కొరియాలో ఏరియాలో కోతుల్ని పట్టుకొని వాళ్ళు తినేస్తారు. అయితే ఈ స్టోరీ మనకు ఉపయోగపడుతుంది కాబట్టి చెప్తున్నాను చిన్న మాట. అయితే కోతుని ఎలా పట్టుకుంటారంటే వాళ్ళు ఒక బేషన్ లాంటిది, ఒక గిన్నె లాంటిది, అందులో కొన్ని ఏరుశనకాయలు లేదా పప్పులో అది తినే ఆహారం పెడతారనమాట. పెట్టేసిన తర్వాత అది వచ్చేసి ఒక చెట్లు ఉన్న ఏరియాకి తీసుకెళ్ళి అవి ఉన్న ఏరియాకి తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు. పెట్టేయగానే కోతులు వచ్చేస్తాయి, పట్టుకుంటాయి, తీసుకొని కొన్ని తీసుకొని కొన్ని నోట్లో పెట్టేసుకొని చక్కగా కొన్ని పట్టేసుకుని వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోగానే ఇక్కడున్న అది పెట్టిన అతను ఏం చేస్తాడంటే ఆ గిన్నె తీసుకెళ్ళిపోతాడు. దాని కళ్ళ ముందే తీసుకెళ్తాడు, కోతి కళ్ళ ముందే తీసుకెళ్తాడు. కోతి ఏమనుకుంటుందంటే కొన్ని దొరికినాయి, టేస్ట్ చూపించాడు, టేస్ట్ చూపించి మళ్ళీ తీసుకెళ్ళిపోతున్నాడు, కాసేపు ఉంచితే బాగుంది కదా అన్నట్లు ఫీల్ అవుతాయి అనమాట. అవి ఫీల్ అవగానే అవి ఆసక్తిగా చూస్తాయి, తీసుకెళ్ళిపోయేటప్పుడు ఆసక్తిగా చూస్తాయి. ఈ చేతిలో ఉన్న దాని గురించి ఆలోచించు, టేస్ట్ చూపించాడు కదా, ఈ టేస్ట్ బాగుంది, తీసుకెళ్ళిపోతున్నాడు అప్పుడే అన్న ఫీలింగ్తో ఉంటాయి అవి. తర్వాత అతను తీసుకెళ్ళిపోయి కొంతసేపటి తర్వాత మళ్ళీ తీసుకొస్తాడు, మళ్ళీ తీసుకొచ్చి మధ్యలో పెడతాడు. పెట్టేసి దాంతోపాటు కోళ్ళకు కంపేసే గంప ఉంటుంది కదా, మన పల్లెటూరులో కోళ్ళు గంపేస్తారు, గంప కాస్త పుంజులు కప్పేసేది అనమాట. పుంజుల్ని దాచిపెట్టేది కాస్త హైట్గా ఉంటుంది, దాన్ని హోల్స్ ఉంటాయి, నాలుగు పలక నాలుగు పలక హోల్స్ ఉంటాయి. అయితే అట్లాంటిది బోర్లు ఇస్తాడు, ఆ గంప బోర్లు ఇస్తాడు. ఈ గంప బోర్లు ఇచ్చేసి ఏం చేస్తాడంటే కాస్త దూరంగా వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని ఈ కోతి ఏం చేస్తుందంటే ఇంకా ఇతను వెళ్ళిపోగానే దగ్గరకు వచ్చేసి ఆ గంపలో కూడా చేయి పెట్టేస్తుంది, పట్టుకుంటుంది. విషయం ఏంటంటే దానికి ఉన్న హోల్లో నుంచి చెయ్యి ఇలా పెడితే వెళ్ళిపోయిద్ది, లోపల ఇలా పట్టుకున్న తర్వాత బయటికి రాదు. ఈ కోతి లక్షణం అదే. ఈ కోతి లక్షణం ఏంటంటే ఇది లోపల చేయి పెట్టేస్తుంది, పట్టుకుంటుంది, బయటికి ఎంత లాగినా కానీ రాదు కదా. వీళ్ళు రావట్లేదని చెప్పి వదిలిపెట్టదు, అది వదిలిపెట్టకుండా అంతే పట్టుకుంటుంది, పీకుతూ ఉంటుంది అనమాట. రాదు రాదు. ఇక ఈ టేస్టే గుర్తొస్తూ ఉంటుంది, చాలా బాగుండే, వీటిని వదిలిపెట్టడానికి వీలు లేదు అని ఆలోచిస్తుంది అనమాట. ఇవి చాలా బాగున్నాయి, వదిలిపెట్టడానికి వీలు లేదు, ఇది ఎలా వదిలిపెట్టాలి, కుదరదు, ఈ కావాల్సిందే నాకు అని చెప్పి అది పట్టు విడవదనమాట. లోపలికి వెళ్ళి పట్టేసుకుంటుంది, ఆ హోల్లో నుంచి చెయ్యి బయటికి రాదు, ఆ గంపలోకి ఇరుక్కుపోయింది అనమాట. ఇరుక్కుపోయిన సంగతి చూస్తాడు వేటగాడు, చూస్తాడు. చూసి ఒక గోతాన్నో, ముతక గోతాన్నో, లేకపోతే ఒక పెద్ద దుప్పట్నో పట్టుకొచ్చి దాన్ని ముసుకేసేసి కొట్టేసి చంపేస్తాడనమాట. చంపేస్తాడు. అయితే ఇది మనం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది ఇప్పుడంటే, మనిషి పాపం అనేది ఇలాగే ఉంటుంది. కాస్త ఫస్ట్ ఫోన్ చేసి మాట్లాడదాం అనిపిస్తుంది. అనిపించిన తర్వాత ఆ ఫోన్ కంటిన్యూ చేయాలనిపిస్తుంది. ఆ ఫోన్ కంటిన్యూ చేసిన తర్వాత అది ఒక చెడ్డ పాపంగా మారిపోద్ది. ఆ పాపంగా మారిపోయిన తర్వాత అందులో నుంచి పీక్కోలేని పరిస్థితి వస్తుంది. ఆ పీక్కోలేని పరిస్థితి వచ్చిన తర్వాత మనుషులు కాపరాలు కూడా పోయే పరిస్థితులు ఎదురవుతాయి. కాపరాలు పోవచ్చు, ప్రాణాలు పోవచ్చు, దానికి బలైపోవచ్చు, ఆరోగ్యాలు పాడైపోవచ్చు, ఆరోగ్యం విషయంలో కొత్త ఆరోగ్యం పాడైపోవచ్చు, తల్లిదండ్రుల మధ్య వివాదాలు రావచ్చు. ఈ పాపం వల్ల ఫస్ట్ చిన్నగానే టేస్ట్ చూపించి ఏదో అది బాగుండిద్దంట్రా అని చెప్పి మొదలు పెట్టడం ఆలస్యం. మొదలుపెట్టిన తర్వాత అది ముదిరిపోద్ది అనమాట. అది అంటారు చూసావా, ఏకులా వచ్చి మేకులా తయారైంది అంటారు చూసావా, అలాగా చిన్నగా మొదలెట్టింది కుటుంబ సమస్యలుగా, ప్రాణాంతమైన కార్యాలుగా, కాపురాలు పోయేలాగా, గొడవలుగా, కేసులుగా చాలా ప్రమాదంగా మారుతుంది అనమాట. యేసుక్రీస్తు వారు ఏమని చెప్తున్నాడంటే, మూర్ఖులు ఏమంటారంటే, దేవుడు ఎక్కడ ఉన్నాడురా, దేవుడు లేడు, ఉంటే నాకు చూపించు. దేవుని నమ్ముకుంటే, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే వీటన్నిటి నుంచి విడుదల పొందొచ్చు. మీరు ఎలా విడుదల పొందొచ్చు? అసలు ఆయన ఉన్నాడా? అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? నాకు చూపించు అని మీరు అన్నారనుకో, నేను మీకు సహజంగా ఏదన్నా ఒక విషయం చూపిస్తా. నేను ఇగో ఇక్కడ నుంచి చూస్తే మీకు ఈ కెమెరాలో నుంచి చూస్తే అక్షరాలు కొంచెం కనపడవచ్చు, కనిపిస్తున్నాయి కదా దగ్గర నుంచి చూస్తే. ఇప్పుడు చదవండి. ఇప్పుడు మీరు చదవలేరు, ఎందుకంటే మీకు శక్తి సరిపోదు. అదే మీరు బుక్ దగ్గర పెట్టుకుని చదివితే, మీరు చాలా దగ్గర నుంచి చదివితే మీకు అర్థమవుద్ది. కానీ దూరంగా పెట్టుకుని చదవాలండి, మీకు అర్థం కాదు. మానవ శక్తికి, మానవ కంటికి, మానవ స్పర్శ జ్ఞానానికి కొంత వరకు లిమిట్ ఉందన్నమాట. ఆ లిమిట్ ఏంటంటే మీరు కొంతవరకే చూడగలరు. మీరు మీ ముందున్న 1 మీటర్లో ఉన్న అది బాగా కనపడిద్ది, 10 మీటర్లో ఉన్నది సరిగ్గా కనపడదు, కాస్త లాంగ్లో ఉన్నది సరిగ్గా కనపడదు. అట్లాగే ఈ డిస్టెన్స్ కొలతలు ఎలా ఉన్నాయో అట్లాగే దేవుణ్ణి చూసే కొలతలు కూడా ఉన్నాయి. దేవుడు అంటాడు, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివే అని చెప్పి యేసన్న గారు బైబిల్లో నుంచి ఒక మాట తీసుకుని చక్కగా మంచి పాట రాశాడు. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివే. ఆకాశాన్ని, గగనాన్ని, భూమిని మొత్తాన్ని ఆయన జేనతో కొలిస్తే, అసలు ఆ భూమి మీద ఉన్న నువ్వెంత ఉన్నావు, ఆ గగనం కింద ఉన్న నువ్వెంత ఉన్నావు, నీ పరిస్థితి ఏంటి? నీకు దేవుడు కనపడాలంటే నువ్వెంత పరిమాణంలో ఉండాలి, నువ్వెంత వాడివై ఉండాలి, అసలు ఆయన ఎంత వాడు, నువ్వెంతవరకు చూడగలవు, నీ శక్తి ఎంత?
నీ శక్తి ఎంత అనే పరిస్థితికి వస్తే దేవునిని నువ్వు చూసే పరిస్థితిలో లేవు. కానీ బైబిల్ లేఖనం సెలవిస్తుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని అన్నారు. హృదయము శుద్ధి చేసుకుంటే ఏ పాపంలో మనం చేయి పెట్టుకుని ఉంటే కోతెల్లి బుట్టలో పెట్టి లాక్కోలేనట్టు. బుట్టలో కనుక పాపంలో కనుక నువ్వు చెయ్యి పెట్టావనుకో, ఆ టేస్ట్ నీకు చూపిస్తాడు. అపవాది ఏం చేస్తాడు, ఫస్ట్ టేస్ట్ చూపిస్తాడు, తీసుకెళ్ళిపోతాడు. అర్రే అంటాడు, అనుకుంటావు, బాధపడతావు, ఇంకా ఆ టేస్ట్ కావాలనిపిస్తుంది నీకు. తర్వాత ఆడేం చేస్తాడు, నీ ఆసక్తిని చూసి ఆ పాపాన్ని తీసుకొచ్చి మొత్తం నీ ఒళ్ళోనే పెడతాడు. నువ్వు పాపాన్ని కోరుకున్నావా, పాపం తీసుకొచ్చి నీ ఒళ్ళోనే పెడతాడు. ఆ పాపాన్ని పట్టుకొని నువ్వు లాక్కోలేవు. వాడు చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఏదో దెబ్బ చూస్తాడు, చక్కగా ఏదే ముసుగేస్తాడు, పఠామనకు దెబ్బేస్తాడు, చచ్చి కూర్చుంటావు. పాపమే కావాలి, పాపమే కావాలి, పాపమే కావాలి అని నువ్వు అనుకుంటే చచ్చి కూర్చుంటావు అంతే, చంపేస్తాడు అంటాడు. కాబట్టి ఈ లోకంలో కొంతమంది మూర్ఖులు ఉంటారంట. ఈ లోకంలో ఏమైంది ఉందంటే మామూలుగా అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయమే కరెక్టే చెప్పాను నేను. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 38వ వచనంలో అంటాడు, పేతురు గారు నుంచొని ఇట్లాగే వాక్యం చెప్తా, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి అంటాడు. ఆ పాపం గురించి, ఆ వేదన గురించి, ఆ చెత్త గురించి మనం ఆలోచించకుండా ఉండాలంటే దేవుడు ఉన్నాడు. ఆ దేవుని పరిమాణాన్ని నేను గుర్తించలేను, నా వల్ల కాదు, ఆయన పరిమాణం ఎంత, నా పరిమాణం ఎంత. కానీ హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసేదరు అని చెప్పి మాట ఉంది. కాబట్టి దీన్ని నమ్మి నేను బాప్తిసం పొంది ఇక నుంచి హృదయ శుద్ధిని కలిగి పాప జీవితాన్ని వదిలేసి హృదయ శుద్ధి కలిగి శుద్ధి చేసుకుంటా ప్రాక్టీస్ చేస్తా, ఆయన నేను చూడొచ్చు, ఆయనతో మాట్లాడొచ్చు, ఆయన నేను చూడొచ్చు, ఆయనతో నేను మాట్లాడవచ్చు అని కనుక నువ్వు నమ్మి రక్షణ బాప్తీసం పొంది, ఇక్కడ అంటాడు 40వ అధ్యాయంలో, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. పేతురు గారు హెచ్చరించాడు. చెప్పలా మామూలుగా, అయ్యా తీసుకోండి అయ్యా, మారు మనసు పొందండి అయ్యా, అయ్యా లైన్లోకి రండి అయ్యా, ఏ కాస్త విశ్వాసంలోకి రండి అయ్యా, పరలోక రాజ్యం వద్దురు కానీ మీరు కూడా, మీరు ఆయన పెట్టలేనయ్యా, బయటోళ్ళు కాదయ్యా, మీరు బయటోళ్ళు కాదు, నా మాట వినండి అయ్యా, మీరు బయటోళ్ళు కాదు, ఆయనే కన్నాడు మిమ్మల్ని, మీకు ప్రాణం పోసిన ఆయనే నాకు ప్రాణం పోసాడు.
నీ నాసిక రంధ్రాల్లో ఊపిరి ఊదిన ఆయనే నా నాసిక రంధ్రాల్లో ఊపిరి ఊదాడు. కాబట్టి నువ్వు వేరు నేను వేరు కాదు. నువ్వు నేను ఒక నాన్నకే పుట్టాం ఆదాం గారికి, ఒక అమ్మకే పుట్టాం అవమ్మ గారికి. అయ్యా నువ్వు వేరు నేను వేరు కాదయ్యా, రండి అయ్యా. ఈ రోజుల్లో దేవుడు ఏడున్నాడు అనేవాళ్ళు ఉన్నారయ్యా. ఈ రోజుల్లో దేవుడు అనేవాళ్ళు ఉన్నాడయ్యా. అట్లాంటి మూర్ఖులకి వేరేవండి అయ్యా. అట్లాంటి మూర్ఖత్వంగా ఆలోచించబాకండి అయ్యా, కాస్త తెలివిగా ఆలోచించండి అయ్యా. నీ ఇల్లు ఉందనుకోండి, ఇల్లు కట్టిన మేస్త్రి ఉంటాడు, ఇల్లు దాని అంతకు అది వచ్చేస్తుందా? కాబట్టి ప్రతి దానికి ఇదే మూలం, ప్రతి దానికి ఇదే మూలం. కట్టినవాడు ఈ ఈ ఈ కెమెరా ఉందంటే దీన్ని తయారు చేసిన వాడు ఉన్నాడు, సైంటిస్ట్ ఉన్నాడు, దాని ఫార్ములా ఇచ్చిన వాడు ఉన్నాడు. అట్లాగే ప్రతి దానికి ఒక మూల కారణం ఉంటుంది. దేవుడు కంపల్సరీ ఉన్నాడు. యేసుక్రీస్తు అంటున్నాడు, నేను ఉన్నవాడను అనువాడను అంటున్నాడు. నేనే ఆదియు నేనే అంతము అన్నాడు. నేను దేవుడను అన్నాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 18, 17, 18 వచనాల్లో నేను దేవుని కుమారుడను, నేను దేవుడితో సమానుడను అని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు నిజమైన దేవుడు, అసలైన దేవుడు, నువ్వు గుర్తించలేని దేవుడు. కాబట్టి మూర్ఖులు ఉన్నారు ఈ తరంలో. ఆ మూర్ఖులైన ఈ తరము వారికి వేరై మారు మనస్సు పొంది బాప్తిస్మము పొందుడి అని చెప్పి అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 40 వచనం గురించి 38వ వచనం కానుంచి 41వ వచనం దాకా చదవండి, మీకు మంచి మ్యాటర్ వస్తుంది, అందిద్ది అనమాట. కాబట్టి ఈ తరము వారైన మూర్ఖులకి వేరుగా ఉన్నాడు. దేవుడు లేడు అనేవారికి, పాపాలు చేస్తే ఎవడో పరలోకం నరకాన్ని ఉండి అని చెప్పి ఎవడు అన్నాడు నిన్నని చెప్పి అనేవారికి, కోతి మనస్సు కలిగిన వారికి దూరంగా ఉండండి. కోతి ఎలాగైతే బుట్టలో చేయబెట్టి ఇరుక్కుపోయి చచ్చిద్దో, దాని మనసు కలిగి గనక మీరు కూడా ఉంటే దానికి లాగే బలవుతారు. కొరియాలో కోతులను ఎట్లాగే పట్టుకొని వేసేస్తూ ఉంటారు. దానికి ఉదాహరణగా చెప్పా మనకి. కోతి సేమ్ టు సేమ్ దాని మైండే, దాని మైండ్ లాగా మనం బ్రతకూడదు. దానిలాగా పడితే పాపానికి బలి అవుతాం. అదేమో వేటగాడికి బలి అయింది, మనమేమో సాతానుగాడికి బలి అవుతాం, అపవాదికి బలి అవుతాం. కాబట్టి నేను చెప్పగలిగింది ఏంటంటే, పాప పుణ్యాలు అనేవి మనల్ని బలికొంటాయి. దేవుడు లేడు అనే వారిని నమ్మొద్దు. ఈ రోజుల్లో మూర్ఖులు, ఈ తరంలో మూర్ఖులు అంటే ఈ పేతురు గారు చెప్పిన తరం ఏది? 2000 సంవత్సరంలో యేసయ్య పుట్టి ఆయన పెద్దవాడయ్యి 3.5 సంవత్సరాలు సేవ చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత అపోస్తుల కార్యాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రోజుల్లోనే మూర్ఖులు ఉన్నారంట, ఉన్నారు. అదే తరం ఇప్పుడు దాకా సైన్స్ కాస్త డెవలప్ అయిన దాకా ఇక అందరూ అట్లాగే వెటకారంగా మూర్ఖంగా మాట్లాడడం జరుగుతుందన్నమాట. ఈ మూర్ఖులైన ఈ తరము వారికి వేరై రక్షణ బాప్తీసం పొందండి. ఇక్కడ ఏముందంటే ఈ వచనం మొత్తం ఒకసారి చదువుతా చూడండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరము పొందుదురు. వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ, వాడు ఆ కులం ఈ కులం ఈ జాతి ఆ జాతి ఈ మతం ఆ మతం అని ఏమి లేదు, అందరికీ, దూరస్తులందరికీ, మీకు మీ పిల్లలకి, దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని, అందరినీ పిలుస్తాడు ఆయన, చెందునని వారితో చెప్పాను. తర్వాత ఏమన్నాడంటే, ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, ఇంకా ఎక్కువ ఇంకా చాలా వాక్యం చెప్పి వాళ్ళకి, మీరు మూర్ఖులగు అన్న కాడ పైన చిన్నగా రెండో అక్షరం వేసి ఉంటుంది. మూల భాషలో వంకరైన, వంకర ఆలోచనలు, వంకర టింకర ఆలోచనలు కలిగి ఉండే మనుషులు, స్థిరత్వం లేని మనుషులు, వారి గురించి చెప్తున్నాడు. వంకరైన మూర్ఖులగు, తర్వాత ఈ మూర్ఖులగు అంటే వంకరైన అని అర్థం. తర్వాత ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి అతను వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమున ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ఏమండి, ఆ రోజుల్లోని పెద్దోళ్ళండి, మంచోళ్ళండి, చాలా తెలివిగల వాళ్ళండి, వాక్యాన్ని అనుసరించిన వాళ్ళండి. ఆ రోజు చెప్పగా వెంటనే తక్కువ జనాభా అండి ఆ రోజుల్లో నమ్మారండి. నమ్మి 3000 మంది చేర్చబడ్డారంట అండి సంఘంలో. మనకేంటండి, చేర్చబడ్డారనుకో పండగే. అసలు యేసుక్రీస్తు వారు సిలువు పైన మరణించగానే నిలువు తెర నిలువునా చీలింది, తెర అడ్డు తెర నిలువుగా చీలేను అనుంది. అది ఎందుకు చీలిందంటే ఒక సింపుల్, ఒక వేలో ఒక సింపుల్ ఆధారంగా ఎందుకు చీలేను అంటే, పవిత్రమైన స్థలానికి యాజకుడు మాత్రమే వెళ్తాడు. మనం వెళ్ళి బలిచ్చి ఆ యాజకుడి చేతిలో పెడితే ఆ రక్తం ప్రోక్షించడానికి పవిత్ర స్థలానికి వెళ్తారు. ఎవరు? యాజకుడు వెళ్తాడు. ఆ తెర దాటి ఆయన వెళ్తాడు, మనం వెళ్ళడానికి లేదు. కానీ యేసుక్రీస్తు మనం బలిచ్చిన పశువు రక్తం ఆయన బలిచ్చేసి ఆ రక్తం తీసుకొని ఆ అడ్డు తెరల నుంచి లోపలికి వెళ్ళి ఆ దాని మీద 7 సార్లు ఆయన వేలుతో చిలకరిస్తాడు.
కానీ ఇక్కడ మనకు ఫ్రీ వచ్చేసింది. ఆ తెరలో నుంచి మనమే లోపలికి వెళ్ళే భాగ్యం వచ్చింది. ఎట్లా? నేనే బలి పశువుని, నేను మీకోసం చనిపోయా, నమ్మారా? నా రక్తాన్ని ఆశ్రయించి ఆ తెర లేదు, మీకు ఆ తెర అడ్డుగా లేదు, నేను చనిపోయా, నా రక్తం తీసుకోండి, తెర చీలిపోయింది, తెర దాటికి నా పరిశుద్ధ స్థలానికి రండి. మీరు తెర దాటేసి నా పరిశుద్ధ స్థలానికి మీరు రావడానికి మీకోసం నేను బలయ్యా, నా రక్తాన్ని మీపై ప్రోక్షిస్తున్నా, రండి, నా రక్తాన్ని ఆశ్రయించండి పరిశుద్ధ స్థలానికి మీరు కూడా. ఇంతకు ముందు యాజకులు వచ్చారు, నేను బలయ్యా మీకోసం నానా, రండి, తెర దాటి అవతలకు రండి, తెర దాటేసి అవతలకు రండి, చీలిపోయింది తెర, తెర మీకు అడ్డు లేదు. ప్రియ సహోదరి సహోదరులరా, మీకు అడ్డు లేదు. పాపాన్ని విడిచిపెట్టండి, పాపానికి బందీ అవ్వద్దు, దేవుణ్ణి నమ్మండి. ఈ తరంలో ఉన్న మూర్ఖుల మాట వినొద్దు. మూర్ఖపు వాదించే వారికి వేరవ్వండి, వేరయ్యి నమ్మి రక్షణ బాప్తీసం పొంది తెరదాటి పరిశుద్ధ స్థలానికి రండి. యేసయ్య మిమ్మల్ని పిలుస్తున్నాడు. నా కోసం, మీకోసం, అందరి కోసం ప్రార్థించండి. మారు మనసు కలిగి పరిశుద్ధులై జీవించండి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూసేదరని చెప్పి ఆయన వాగ్దానం ఇచ్చినవాడు, వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు, వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. సూర్యుడు గతించినను భూమి గతించినను ఆయన మాట మారదు, గతించిపోవు ఆయన మాటలు. కాబట్టి ప్రియ సహోదరుల సహోదరులరా, మీకు ప్రతిసారి పద్దాక మామూలుగా చెప్పుకుంటూ పోతే తలనొప్పి బోరు కొట్టేస్తుంది. ఏదో అంటారు చూసారా, గొడ్డుకు ఒక దెబ్బ, మనిషికి ఒక మాట అని. ఇవన్నీ మనం మాట్లాడుకుంటే బాగు. కాబట్టి మారు మనసు పొంది రక్షణ బాప్తీసం అనుభవంలోకి వచ్చి పరిశుద్ధ జీవితం ఆచరించి తెరదాటి పరిశుద్ధ స్థలానికి రమ్మని మిమ్మల్ని అందరినీ దేవుని కృప పేరిట, యేసయ్య పేరిట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. మీ చిన్న బిడ్డగా, మీ సహోదరుడిగా నా కొరకు ప్రార్థించండి. మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో హృదయపూర్వక వందనాలు.